ప్రతిరోజు సామెతలలో సామెతలు ఏడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు నా కుమారుడా మనస్సున నా ఆజ్ఞలను నీ యొద్ధ దాచిపెట్టుకును నా ఆజ్ఞలను నీవు మనసును ఉంచుకుని ఎడలా నీ కనుపాపవలే నా ఉపదేశమును కాపాడిన నీవు బ్రతుకుదువు నీ వ్రేళ్లకు వాటిని కట్టుకును నీ హృదయమును పలకి మీద వాటిని వ్రాసుకునము జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు చెలికత్తె చెప్పుము చెప్పు అవి నీవు జారశ్రీ యద్దకు పోకుండను ఇచ్చకుములాడు పరస్త్రీకి లోబడకుండను నిన్ను కాపాడును నా ఇంటి కిటికీలో నుండి నా అల్లిక కిటికీలో నుండి నేను పారచూడగా జ్ఞానము లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను సంధ్యవేళ ప్రొద్దు కృంగిన తరువాత చిమ్మ చీకటి గల రాత్రి వేళ వాడు జారిస్త్రీ సందు దగ్గర వీధిలో తిరుగుచుండెను దాని ఇంటి మార్గమున దానిని అంతటా వేశ్యావేషము వేష కప్పటము వేసుకునిన స్త్రీ వకతే వానిని ఎదుర్కొన వచ్చను అది బొబ్బలు పెట్టునది స్వేచ్ఛగా తిరుగునది దాని పాదములు దాని ఇంట నిలువవు ఒకప్పుడు ఇంటి ఎదుటను ఒకప్పుడు సంత వీధులలోను అది ఉండును ప్రతి సందు దగ్గరను అది పొంచియుండును అది వాని పట్టుకొని ముద్దు పెట్టుకునెను సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లనెను సమాధాన బలులను నేను ఉంటిని నేడు నా మొక్కుబల్లు ఉన్నాను కాబట్టి నేను నిన్ను కలుసుకునవలనని రాగా నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనబడితివి నా మంచము మీద రత్న కంబల్లను ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నారదుప్పట్లను నేను పరిచియున్నాను నా పరుపు మీద బోలము అగరుకారపు చెక్క ఉన్నాను ఉదయము వరకు వలపు తీరా తృప్తి పొందుదము రమ్ము పరస్పర మోహము చేత చాలా సంతుష్టి నొందుదము రమ్ము పురుషుడు ఇంటలేడు వెళ్ళి ఉన్నాడు అతడు సొమ్ము సంచి చేత పట్టుకుని పున్నము నాటి వరకు ఇంటికి తిరిగి రాడు అనను అది తన అధికమైన లాలన మాటల చేత వాని లోపరుచుకొనెను తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వాని పోయను వెంటనే పశువు పోవునట్లును పరుల చేజిక్కినవాడు సంకెళ్లలోనికి పోవునట్లును తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్ధకు పక్షి త్వరపడునట్లును వాని గుండెను అంబుచీల్చు వరకు వాడు దాని వెంట పోయెను నా కుమారులారా చెవియొగ్గుడి నా నోటి మాటల నాలకింపుడి జారస్త్రీ మార్గముల తట్టు నీ మనసు తొలగనియ్యకుము తప్పి అది నడుచు త్రోవలలోనికి పోకుము అది గాయపరచి పడద్రోసిన వారు అది చంపినవారు లెక్కలేనంతమంది దాని ఇల్లు పాతాలమునకు పోవు మార్గము ఆ మార్గము మరణశాలలకు దిగిపోవను ఇంతటితో సామెతలు ఏడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు పూర్తి చేయబడినవి